ఈరోజు మా ఇంట్లో munakkaya pappu అయితే చేస్తున్నాను నేను. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేసుకుంటారు కదా, munakkaya pappu అయినా నార్మల్ పప్పు అయినా. నేనైతే ఈ ఇట్లా అయితే చేస్తాను సింపుల్గా. ముందుగా అయితే పప్పుని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని అందులో వాటర్ పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నా. అందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, అల్లం పేస్ట్ అండ్ టమాటో పీసెస్, ఇంకా కారం పొడి వేసుకొని అయితే మూత పెట్టుకొని అయితే ఉడకబెట్టేసుకున్నా. పప్పు ఉడికినాక అందులో సరిపడంత సాల్ట్ వేసుకొని పప్పు రుబ్బుకోవాలి. పప్పు రుబ్బుకొని చింతపండు రసం అయితే నేను ఫస్టే తీసి పెట్టిన అనమాట. ఆ చింతపండు రసం ఇందులో యాడ్ చేసుకొని ఇంకా వాటర్ కూడా కలుపుకోవాలన్నమాట. అదే వాటర్ మనకి ఎంత పలుచగా కావాలో అన్ని వాటర్ కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు పోపు పెట్టుకోవాలి కదా పప్పులకి. పొయ్యి మీద అయితే గుండె పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఎల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు వేసుకొని మునక్కాయలు అయితే అందులో వేసేసుకున్నా. మునక్కాయలు అయితే మా చెట్టుకి కాసినాయి అన్నమాట ఇవి. మునక్కాయలు అందులో వేసుకొని ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకొని పప్పుచారు అయితే అందులో పోసేసుకోవాలి. పోసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇట్లా వేసుకొని అయితే పప్పునైతే బాగా మసల పెట్టుకోవాలి. మునక్కాయలు కూడా అందులోనే ఉడికిపోతాయి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ వేసుకున్నాను నేను.
అంతేనండి, పప్పు బాగా మసిలినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. Thanks for watching.